Ninnu youtube channel. చిన్న పొట్టి చూడండి, బకెట్ మోసుకుంటూ వస్తుంది బయటికి. పొట్టి, ఇగో హాయ్ చెప్పు బేటా. ఇగో, ఇగో, ఇటు చూడు, ఇటు చూడు. ఇగో.
దా పొట్టి.
ఇటు వస్తుంది చూడండి ఫ్రెండ్, బకెట్ పట్టుకొని ఏం చేస్తుందో. కింద పడేసింది.
అంకుల్.
ఎత్తేస్తుంది, బయటికి తెచ్చి ఎత్తేస్తుంది చూడండి. కింద పోయింది బకెట్. అగో ఎక్కడికి పోయింది చూడండి. మనవరాలు నానమ్మ ఇద్దరు వత్తాలు చూడండి, బకెట్ పట్టుకొని ఏం చేస్తుందో. పడేసింది ఆడ. ఏమో తీస్తుంది. ఏం చేస్తావు పొట్టి? ఆ? ఏం చేస్తావు? వాటర్ ఏం చేస్తావు చెప్పు. ఇగో వాటర్.
అరే, అరే.
ఆగు పెట్టు నువ్వు, ఆగు. ఏం చేస్తావు ఇప్పుడు? పట్టుకుంటుంది, ఏం చేస్తుందో చూడాలి. తాగుతావానే? ఓయ్, ఆడుతుంది.
ఏందో నీకు?
ఎట్లా ఆడుతుందో చూడండి వాటర్తోనే. ఏ చిన్న పొట్టి, హాయ్ చెప్పు బేటా, ఇటు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్, హాయ్, ఇగో, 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 హాయ్ చెప్పు. డ్యాన్స్ చేస్తున్నావా? ఎట్లా ఆడుతుందో చూడండి వాటర్తోని. అరే, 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 ఏడు తీసుకోపోతావు? ఆ? ఏడు తీసుకోపోతావు చెప్పు. She. Bye bye చెప్పు, చెప్పు. హాయ్ అంకుల్ అను. ఎందుకు అట్లా చూస్తున్నావు? ఓయ్. మళ్ళా పోతుంది వాటర్ దగ్గరికి, ఉరుకుతుంది చూడండి. బయటికి పోయింది వాళ్ళ తాత దగ్గరికి. Bye friends.